హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగున్నారు, నేను బాగున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మండే బ్లాగ్ అండి. ఉదయాన్నే ఇంకా మొక్కల పని అయితే పెట్టేసుకున్నాను. పొద్దున్నే ఇంక అస్సలు కుదరటం లేదండి. మొక్కలు అయితే తీసుకొచ్చి వారం అవుతుంది, వేయటానికైతే నాకు అసలు కుదరలేదు, సరిపోతుంది. ఇవాళ ఎలాగైనా సరే వేయాలని పొద్దున్నే ఇంకే పని పెట్టుకోకుండా ఈ పని అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా చాలా రోజుల నుంచి వేద్దాం అనుకుంటున్నానండి. గులాబీలు పోయినసారి తీసుకొచ్చి వేసానండి ఐదారు, మొత్తం నాలుగైదు అయితే చనిపోయినాయి. ఇంకొకటి ఉంది, అది కూడా పువ్వులైతే పూయట్లేదు సరిగా. ఇంకందుకని తీసేసి ఇంకా క్రోటన్ లాంటివి తీసుకొచ్చుకున్నాను. ఆకులు మనకి క్రోటన్ ఆకులు లాంటివి ఉంటాయి చూడండి, కొద్దిగా పెద్ద పెద్ద ఆకుల్లాగా మనీ, ఇంకా అలాంటివి తీసుకొచ్చుకున్నానండి వేసుకుందామని. అవి అయితే కొద్దిగా పచ్చగా ఉంటాయి. ఈ చామంతి పూలు, ఈ గులాబీ పూలు కూడా సరిగా కాయట్లేదండి. పువ్వుల చెట్లు తీసుకొచ్చుకున్నా కానీ అంతగా కాయట్లేదు. ఒక ఆరు నెలలు పూసేదను మొత్తం వాడిపోతుంది చెట్టు అనేది, ఎందుకని ఏమో కానీ. అందుకని ఈసారి అయితే గులాబీ పూలు అసలు చెట్లు అయితే అస్సలు తీసుకోలేదండి. ఎప్పుడు సీజన్లో ఐదారు మొక్కలన్నా తీసుకొచ్చి వేసుకుంటాను, కిందైనా కుండీల్లో అయినా. అవి పూస్తాయి, ఆరు నెలలు పూస్తాయి, కొన్ని అయితే సంవత్సరం పూస్తాయి, ఇంకైతే ఆగిపోతాయి అండి ఆ విధంగా. ఇంకా అందుకని ఇసుక పుట్టేసి ఇంకా క్రోటన్ మొక్కలు వేసుకుందామని క్రోటన్ మొక్కలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా గులాబీ చెట్టు కుండీలో వేసానండి, అది వేసి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా అది తీసేసి ఇంకా బయట నేలలో వేద్దామని ఇంకా అదైతే తీసేస్తున్నాను. కుండీ లోపలికి వెళ్ళిపోయినాయి అండి ఏర్లు అనేవి. అసలుకి పువ్వులు అయితే పుయ్యట్లేదు కానీ ఏర్లు మాత్రం ఇంత లోపలికి వెళ్ళిపోయినాయి, తీయటానికి కూడా చాలా కష్టంగా ఉంది. నానబెట్టానండి అప్పటికి వాటర్లో, వర్షాలు పడతానే ఉన్నాయి కదా కానీ నైట్ అంతా నానబెట్టేశాను. అయినా కానీ రావట్లేదు, ఎంత టైట్గా ఉందో. అదైతే బంకమట్టి అండి, బంకమట్టి దోలించుకున్నాను మొక్కలు వేసుకునేటప్పుడు. ఈ మొక్కలు చాలా వేసాములేండి మేము కరోనా టైంలో. మిద్దె పైన పెరుగు బకెట్లు దాదాపు వంద పెరుగు బకెట్లు, ఒక ఇరవై టబ్బులు తెచ్చి చాలా మొక్కలు వేసాము. ఇంకా వేసిన కొత్తల్లో బాగా దాన్ని చేసాం కానీ తర్వాత తర్వాత మా వారికి నాకు కుదరలేదండి, సరిపోయింది. కొన్ని కొన్ని అయితే ఇంకా పాడైపోయినాయి. ఇంకా ఆ విధంగా అయితే కొన్ని అయితే తీసేసామండి. ఈ మధ్య మొన్న ఒక సంవత్సరం అవుతుందిలేండి తీసేసాం మొత్తం, మళ్ళీ వేసుకోవాలి ఫ్రెష్గా, మళ్ళీ తెప్పించాను. ఈ విధంగా అయితే కుండీల్లో అయితే వేసేసుకుందామని ఇవాళ అయితే తె తెచ్చానండి. ఇంకా బంతి నారు, చామంతి నారు, పచ్చిమిర్చి అన్నీ తీసుకొచ్చాను. అవి అయితే వాటర్ బాటిల్ మొత్తం కట్ చేసేసి రెండు ఒక రోజు కంటే ఎక్కువ ఉండవు కాబట్టి ఇంకా అందుకని అయ్యాయి మొత్తం వేసుకేసుకున్నాను. ఇవి ఏంటంటే ఇంకా కవర్స్లో డబ్బాల్లో ఉంటాయి కాబట్టి ఈ పక్కన పెట్టాను. వేయటానికి మాత్రం అస్సలు కుదరటం లేదు. ఇంకా అందుకని ఇవాళ ఐదింటికల్లా మెలకు వచ్చిందండి. ఇంకా టీ అయితే తాగేసి ఇంకా ఈ వీటి పని మొదలు పెట్టుకున్నాను. ఇంకా ఏదన్నా పనిలో పడితే ఇంకా అది అట్లానే అయిపోయిద్ది. ఇవాళ ఎలానా సరే వేయాలి, మొక్కలన్నీ తీసేసి నీట్గా చేసుకోవాలని ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా మా వాడిని తీయమన్నానండి. అదే మాట్లాడుతున్నాడు. ఇంకా టిఫిన్ ఏంటంటే బయట తెచ్చుకోండి అయ్యా ఇవాళ ఒక్కరోజు అని చెప్పాను. ఇంకా అందుకని మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నానండి. మనం బాగా టైట్గా ఉంటుంది కదండి మొక్కలు అనేవి, ఇంకా మట్టి అంతా కుల్లగిచ్చినట్టు వేసామనుకోండి ఇంకా మొక్క అనేది బాగా వస్తుంది. ఆ ఏర్లు అట్లానే ఉండి మట్టి అనేది గట్టిగా అయిపోయి మొక్క కూడా బాగా ఎదగదు. మనం వేసుకునేటప్పుడు ఏంటంటే మట్టి మొత్తం కిందకి పైకి కొద్దిగా లేట్ అయినా కానీ బాగా కుదిలించుకొని వేసుకుంటే ఏంటంటే మొక్క బాగా పెరుగుద్ది, బాగా వస్తుంది. అందుకని మట్టి మాత్రం టైట్గా ఉందండి. ఇంకా అందుకని నేను ఆ విధంగా అయితే తీస్తున్నాను. చూడండి ఎంత టైట్గా. అందులో బంకమట్టి, మా సైడ్ ఎర్రమట్టి బంకమట్టేనండి ఎక్కువ దొరికిద్ది. ఒక ట్రక్ అయితే మొక్కలు వేసుకునేటప్పుడు తోలిచ్చుకున్నాము. ఆ మట్టిని వీటిల్లో వేసుకొని చేసుకున్నాను. బంకమట్టి అందులో గమ్ములాగా అతక్కపోయిద్ది. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం తీసానండి. మొక్క అయితే పెడదామని. చూడండి, మనం మొక్క లోపలికి వెళ్ళిపోవాలండి. మనం తెచ్చుకుంది అది ఏరులో బాగా మట్టి మొత్తం లోపలికి వెళ్ళేటట్టు పెట్టుకోవాలి. అప్పుడు బాగా బతికిద్ది. ఈ క్రోటన్ మొక్కలు కూడా చాలా వేసానండి అప్పుడు. ఇంకా పోషణ లేక ఇంకా కుదరక ఇంకా సరిపోయింది అవి. అందుకని ఆ విధంగా క్రోటన్ చూడండి, అదొక రకమైన క్రోటన్. ఇది ఇది హండ్రెడ్ రూపీస్ పడిందండి. వన్ ఫిఫ్టీ చెప్పింది. ఇంకా అన్నిటి మీద తగ్గించిందిలేండి, చాలా వరకు తీసుకున్నాను. ఆ మొక్క అయితే ఇంకా డబ్బాలోనే వచ్చింది. ఇంకా డబ్బా ఎందుకులే ఎదిగే మొక్క కదా అన్నట్టు నేను ఇంకా కుండీలో పెట్టేస్తున్నాను. ఇంకా ఆ విధంగా మొత్తం చుట్టూరు అయితే ఇంకా ఇనపదలేండి అది అట్ల కాడ నాకు మొక్కలు అవి వేసుకోవటానికి ఈజీగా ఉంటుందని దాంతోనే వేసుకుంటాను ఎక్కువ, బాగా తవ్వుకోవాలన్నా బాగుంటుందని. ఇంకా మొత్తం చుట్టూరు అలా తిప్పేసినట్టు అనేసి మనం వేసుకోవాలి. లాగామనుకో ఆ మట్టి పోయిద్ది, ఏర్లన్నీ లూజ్ అయిపోతాయి, కొన్నిసార్లు మొక్క కూడా బతకదండి. ఆ విధంగా చుట్టూరు అయితే లాక్కొని నేను కొద్దిగా సరి చేసుకుంటా తీసేసాను. ఆ విధంగా తీసేసుకుంటే సరిపోయిద్ది. చూడండి ఆ విధంగా వచ్చింది. ఆ డబ్బాలో ఎదగదు, ఆ విధ అంతే ఎదుగుద్ది. మనం ఉంచుకుంటారు చాలామంది, ఇంకా ఎదుగుదల ఉండదండి. ఇంకా ఆ విధంగా అయితే తీసేసి ఇంకా డబ్బాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం పూర్తిగా లోపలికి వెళ్ళేటట్టు బాగా గా ఒత్తినట్టు పెట్టేసేయాలి.
అలా పెట్టేస్తే ఏంటంటే మొక్క బాగా బతికిపోయిద్ది. గాలి ఉంటే ఏంటంటే ఏర్లు ఇప్పారి కొన్ని ఏంటంటే బతకవండి. ఇంకా బాగా మట్టి మొత్తం హోల్ చేసేసి చుట్టూరు బాగా అదివినట్టు పెట్టేసేయాలి. ఆ విధంగా అయితే ఆ మొక్క అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చామంతి, మిరప, టమాటా, నిమ్మ టమాటా చెట్లు మాత్రం టమాటా నారు తీసుకొచ్చాను. ఇంకా టమాటా నారు కొన్ని డబ్బాలు, అదే వాటర్ బాటిల్ రెండు లీటర్ల డబ్బాలు ఉన్నాయి కదండి, అవి అయితే కట్ చేసి పెట్టేశాను. అవి అయితే టమాటా మొక్కలు అయితే చనిపోయినాయండి, చూపిస్తాను రేపు. మిరప మొక్కలు, బంతి, చామంతి అన్నీ బాగా బతికినాయి. ఈ విధంగా అయితే ఈ మొక్క అయితే పెట్టేసుకున్నానండి. మనము వీటి కోసం ఒక రోజు కేటాయించుకుంటే సంవత్సరం అంతా ఎప్పుడు బాగా ఎప్పుడు ఇలానే బాగా ఇంటి ముందు బాగా పచ్చంగా ఉంటాయండి. ఈ గులాబీలు వాటికంటే ఇవే బాగా ఉంటాయి. ఎప్పుడు ఎండాకాలం కూడా బాగా గ్రీన్గా, బాగా అందంగా, బాగా ప్రశాంతంగా ఉంటాయండి చూడటానికైనా మార్నింగ్. ఈ విధంగా అయితే ఈ చెట్టు అయితే పెట్టేశానండి. చూడండి, అదేంటంటే వాము చెట్టు వేసానండి. ఈ వాము చెట్టు ఏంటంటే బయట మాకు పార్హీ గోడ మీద పెడతాను. ఈ వాము చెట్టు అటు ఇటు పోయే వాళ్ళందరూ ఒక్కొక్క కొమ్మ తుంచుకొని వెళ్ళిపోయే వాళ్ళండి. కొంతమంది చేతులు మంచివి కాదంటుంటారు. అలాంటి వాళ్ళు తాగినప్పుడు కూడా కొన్ని చెట్లు ఇదైపోతాయి. మనం ఎవరిని ఏమనలేం కదండి. వాము చెట్టు అయితే బాగుండేదండి అసలుకి. వాము బజ్జీలు వేసేదాన్ని, వాముతోటి ఆకులు పచ్చడి చేసేదాన్ని, అలా వాము బాగా యూజ్ చేసుకునేదాన్ని. పిజ్జా సాస్లో పొడి వేసుకుంటారు కదండి వాముతోటి, అది కూడా చేసి పెట్టుకునేదాన్ని. అసలుకి ఎంత పెద్ద గుబురుగా ఉండేదో అలాంటి చెట్టు ఒక్కసారిగా ఇదైపోయిందండి. రెండు నెలల కల్లా నాకు చాలా లేసింది ఆ చెట్టుని చూడంగానే. ఎంతమందో కట్ చేసుకొని తీసుకెళ్ళేవారండి. ఇంకా అందుకని ఆ కుండీలో ఉంటే బతకదేమోనని ఇంకా తీసేసి వేరే దాంట్లో వేద్దామని అది కూడా మొత్తం మట్టి అంతా కుళ్ళకిచ్చేస్తున్నాను. దాంట్లో ఉంది కరివేపాకు చెట్టు. ఇంకా కరివేపాకు చెట్టు ఎందుకులే తీసేసేది, చిన్నదేనండి మామూలుగా అదే అదే పడి మలిచింది. ఇంకా ఆ విధంగా అయితే ఏరు మట్టి, ఆ కరివేపాకు ఏరున్నట్టుంది. ఆ మట్టికి పక్కన దోలిచ్చాము. పెద్ద పక్కింట్లో కరివేపాకు చెట్టు ఉందండి. ఆ మట్టి ఏర్లు బాగా వచ్చినట్టుంది మట్టిలోకి, ఆ మొక్క అయితే వచ్చింది. ఆ మట్టిని కూడా బాగా కుళ్ళకిచ్చుకోవాలి మనం తీసుకున్నప్పుడు, వేసుకునేటప్పుడు. అలానే వేసేసామనుకో మనం ఎలా వేసామో అలానే ఉంటుంది. మొత్తం అయితే కుళ్ళకిచ్చుకుంటున్నాను చిన్న టాపీతోటి. ఇంక ఏ పని చేయాలన్నా మా ఇంట్లో నేనేనండి, ఇంకెవరు చేయరు, ఎవరి పనులు వాళ్ళకి సరిపోతాయి. ఇంకా అందుకని ఏదో ఒక రోజు కేటాయించుకుంటాను ఈ పనులకి. ఇంకా ఇంకా ఆ రోజు ఏం పనులు పెట్టుకోను. అన్ని పనులు చేయాలంటే ఏడ కుదిరిద్దండి, అన్నీ చెయ్యాలి కదా, ఓపిక ఉండాలి కదా. అందుకని కొన్ని కొన్ని పనులు ఏంటంటే ఇలా పొద్దున్నే చేసేసుకుంటాను. మళ్ళీ నాకు వర్క్ ఉంటుంది కింద.
ఇంకా కిందే సరిపోయిద్ది నాకు, అందుకని ఉదయం మార్నింగే చేసేసుకుంటాను ఏం పనైనా టెన్ లోపు. ఈ చేసే పొద్దున ఐదింటికి ఐదున్నర కూర్చున్నానండి, తొమ్మిది అయిందండి ఇవన్నీ చేసి పైకి లేసేలేకే. మీకు చిన్నదే పెట్టాను, సిగ్గా ఉంటుందని. చాలా లేట్ అయిందిలేండి మట్టి అంతా తీసి పెట్టి అన్నీ చేసేలేక, కడిగి అన్నీ చేసేలేకే. చూడండి, అదొక రకమైన క్రోటను, అది కూడా వేసుకున్నాను. బాగా నిండుగా బాగా వస్తుందని. పిలకలు కూడా వస్తాయి అంటండి దీనికి, అది కూడా పెట్టేశాను. ఈ ప్లాస్టిక్ కుండీలు అయితే నేను ఒంగోలులో తెప్పించానండి. ఇవి పెద్దవి అయితే మూడేళ్ళు అవుతుందండి తెప్పించి. ఈ పెద్దవి అయితే ఎనభై రూపాయలు పడినాయి, చిన్నవి అయితే నలభై రూపాయలు పడినాయి. ఇప్పుడు రెండు వందలు అంటండి పెద్దది, చిన్నదైతే ఎనభై రూపాయలంట. సంవత్సరం సంవత్సరం పెరిగిపోతాయండి కుండీల కాడ నుంచి మొక్కల కాడ నుంచి అన్నీ. పోయిన సంవత్సరం నేను తెస్తే ఇది ఈ చెట్లు మామూలుగా యాభై రూపాయలు అరవై రూపాయలు అనేవి, ఇప్పుడు నూట యాభై చెప్తుంది. ఇలా విడిగా అయితే యాభై రూపాయలంట. ఇంక సరేలే, ఇంకా మనకు అవసరమైంది మనం వేసుకోవాలి, ఎంతైనా కొన్ని తెచ్చుకోవాలి కదా, అందుకని తీసుకొచ్చుకున్నాను. గులాబీలు మాత్రం వేసుకోదలుచుకోలేదండి. గులాబీలు వేసినా కానీ నాకైతే తీసుకొచ్చేసింది, అది పూయట్లేదు. ఇంకా ఏదో చూసుకొని దానికి తగ్గట్టు మట్టి అది తొలిచుకొని వేసుకుందాం అనుకుంటున్నాను చూసి. ఇంకా వర్షాకాలం కదా, ఇలా క్రోటన్ మొక్కలు మొక్కల కింద కిందవి కూడా బాగా చేసుకోవాలండి. కింద మట్టిలో ఉన్నాయి సన్నజాజి చెట్టు, మందారం చెట్టు, చాలా చెట్లు ఉన్నాయి. ఇంకా కింద అవన్నీ ఒకరోజు పెట్టుకోవాలి. ఈ పని అయిపోతే అవి కూడా చూసుకొని, ఇంకా వర్షాకాలం కదా కొద్దిగా యూరియా అలాంటిది వేస్తే ఏంటంటే బాగా ఇచ్చుకుంటే బాగా పట్టిద్ది కూడా. ఆరు మూడు నెలలకు ఒకసారి నేను వర్షాకాలంలో రెండు నెలలకు ఒకసారి వేస్తానండి. ఎండాకాలంలో వేయను, ఎండాకాలం ఏంటంటే చచ్చిపోతాయి. వర్షాకాలంలోనే రెండు సార్లు వేస్తాను యూరియా, అది తీసుకొచ్చుకొని వేసుకుంటానండి. ఇది కొబ్బరి పెట్టని, ఇంకా మామూలుగా మనం తీసేస్తల్లా మొక్కలు, ఇంకా ఇవి కూడా వేస్ట్ కూడా మొత్తం వేసుకుంటాను. కోడిగుడ్లు, ఉల్లిపాయ తొక్కులు అన్నీ డబ్బాలో స్టోర్ చేసుకొని వారానికి ఒకసారి అవి కూడా మొత్తం కలిపేసి వేసేసుకుంటానండి. మనకి ఎరువు అవి ఏమీ దొరకవు కదా, ఇలా మొక్కలకు ఉపయోగించుకుంటాను. ఎరువు అంతా ఒక డబ్బాలో వేసేసుకొని ఆ విధంగా అయితే చామంతి చెట్లు కూడా వేసాను దాంట్లో. ఆ చామంతి చెట్లు కూడా కొద్దిగా ఎదిగి అలా చామంతి మొక్క కూడా అయితే తీసేసి మొత్తం నీట్గా ఇంకా అవి అయితే బతకట్లేదండి. ఇంకా అయితే కింద మాకు ఓపెన్ ప్లేస్ చాలా ఉందిలేండి, వెనక బయ ముందు వెనక, ఇంకా కింద అయితే వేసేద్దాము, కింద బాగా బతికిద్దిలే అని ఇంకా అది కూడా తీసేసి ఈ చెట్టు అయితే వేస్తున్నానండి. చామంతి చెట్లు, బంతి చెట్లు మన ఈ సీజన్లో వేసుకుంటే ఏంటంటే మనకు బాగా ముందుగానే వస్తాయండి. పండగ అప్పటికల్లా వచ్చేస్తే కార్తీక మాసంలో అప్పుడు దేవుడికై పెట్టుకోవాలన్నా మనకు బాగా ఉపయోగపడతాయి. బంతిపూ చెట్లు ఇప్పుడు వేసామనుకో జనవరిలో కూడా పూస్తాయండి, పండగ సీజన్లోనే ఎక్కువ పూస్తాయి.
అందుకే వేసుకునే వాళ్ళు ఇప్పుడే వేసుకుంటారండి. బంతి నారు అన్నీ పోసుకుంటారు. నేనైతే బంతి నారు కూడా పోసాను ఒకసారి దేవుడికి పెట్టినప్పుడు అవి ఎండబెట్టి పోసానండి. పోసి వేసాను కూడా, బాగా వచ్చినాయి. ఈసారి మాత్రం కుదరలేదు. అలా మనం బంతి నార అవి పోసుకొని వేసుకుంటే ఏంటంటే ఎక్కువ వస్తాయి, ఎక్కువ డబ్బాలు అవి పెట్టుకోవటానికి కూడా యూజ్ అవుతాయి. ఈసారి పోసుకోవాలి ఇంకా. అందుకని ఇరవై రూపాయలు అంటండి కట్ట. ఇంకా కట్టలో ఈ రెండు రెండు విడివిడిగా తీసేసాను. బంతి చెట్లు నారు కూడా బాగా బతికింది. ఇదైతే ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా ఇది కూడా తీసుకొచ్చి ఇంకా ఈ విధంగా అయితే క్రోటన్ మొక్క, దీనికి కూడా సైడ్ పిలకలు వస్తాయి అంటండి. ఇంకా ఇది కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మట్టి అయితే పైన ఇంకా కోకో పిట్టు తీసారమ్మంటున్నాను మా వారిని. ఇంకా వర్షాకాలం కదా, ఒక బస్తా తెచ్చుకొని ఇంకా మొత్తం వేసుకొని పైన కూడా వేసుకోవాలి. పెరుగు బకెట్లు, టబ్బులు అన్నీ తీసుకొచ్చుకున్నాము. ఇంకా అవి కూడా పైన వేసుకోవటానికి యూజ్ అవుతాయి. ఒక కట్ట తెచ్చుకుంటే పై పైనే చల్లితే బాగా ఒక్కొక్క డబ్బా వేసుకున్నాం అనుకోండి, ఒక్కో చెట్లో బాగా ఎదుగుతాయి. వర్షాకాలం కాబట్టి ఎప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి ఇప్పుడే బాగా చెట్లు అనేవి పెరుగుతాయి, వేసుకుంటారు కూడా. అందుకని ఈ విధంగా అయితే ఆ మొక్క కూడా వేసుకున్నానండి. మనం వేసుకొని వాళ్ళకి పువ్వుల చెట్లు అన్నీ ఉంటాయి. కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని సార్లు కుదరక వేసుకున్న ఉపయోగం లేకుండా పోతాయి. అందుకనే కొన్ని కొన్ని చేసుకున్నప్పుడు ఏంటంటే మనం వాటి మీద కొద్దిగా ఒక గంట కేర్ తీసుకుంటే నెలలో ఓసారి అదే చెట్లు తిరగొట్టుకోవటం, వాటికి ఏదన్నా పోషక అందియటం. మొక్కలు కూడా అంతే కదండి, మనం ఎలాగా అవి కూడా అంతే. కొద్ది ఏదన్నా వేస్తే ఏంటంటే బాగా ఎదుగుదల ఉంటుంది, లేకపోతే ఈకిరిచ్చుకొని ఉంటాయి. నేను కొన్ని కొన్ని ఏంటంటే వేస్తే బాగా చేస్తానండి, లేకపోతే కొన్నిసార్లు కుదరక వేయను. మొత్తం వేస్ట్ మొత్తం తీసి పెడతాను వంటగదిలోది. మనం రోజు వాడే చెత్త మొత్తం ఉల్లిపాయలు అన్నీ ఓ పది రోజులకు ఒకసారి ఇలా వేసేసుకుంటే ఏంటంటే మనకి ఎక్కువ అయ్యే యూజ్ అవుతాయి కాబట్టి. ఈ గులాబీ చెట్లు కూడా వేసానండి. ఈ కోడిగుడ్లు తొక్కులని, టీ పొడని అన్నీ వేసాను. ఒక సంవత్సరం రోజులు బాగా పూసినాయండి. పువ్వులు పూయటం ఏమో కానీ అల్లుకోవటం ఎక్కువైపోతుంది మాకు. తీగల్లాగా సన్నజాజులు తీగల్లాగా అల్లుకుపోతున్నాయి. అల్లుడు గులాబీ అన్నారు అడిగితే. ఇంకా ఆ విధంగా అయితే ఇంకా తీసిన మొక్కలు అయితే చామంతి మొక్క అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఒకటి పెట్టేసుకుంటే సరిపోయిద్దిలే, ఎట్లా డబ్బా యూజ్ అవుతుంది కదా అని. ఇంకా డబ్బాలో కూడా అయితే ఇంకా చామంతి చెట్లు అయితే పెట్టేశాను. చామంతి చెట్లు అయితే ఒకటి ఎల్లో కలర్ ఉందండి. ఆ చామంతి చెట్టు అయితే చాలా పూసాయి అసలుకి. నేను మాల కూడా కట్టి దేవుడికి కూడా వేసుకున్నాను.
ఉండంగా ఉండంగా ఏందో ఆగిపోయినాయి. ఇంకా పైన అయితే కట్ చేయమన్నారు. ఇంకా పైన కట్ చేశాను. పైన కట్ చేస్తే పిలకల్లాగా వచ్చినాయి. గులాబీ చెట్లకు కూడా మనం పువ్వు అయిపోగానే పైన కట్ చేసామనుకోండి బాగా ఇగుర్లు పెట్టుకొని వస్తాయి. ఇగుర్లు పెట్టుకొని వచ్చి బాగా పూస్తాయి. అలానే కట్ చేశానండి, అయినా కానీ పూయట్లేదు. ఇంకా ఆ విధంగా చూడాలి, ఇంకా వేసుకోవాలండి గులాబీ చెట్లు కూడా. మా అమ్మాయికి కూడా బాగా ఇష్టం గులాబీలు అంటే, నాకు కూడా మనం దేవుడు పెట్టుకోవాలన్న చెట్లు కొన్న బాగా అందంగా ఉంటాయి. ఇంక ఈ పెరుగు డబ్బాలు అయితే తీసుకొచ్చుకొని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న క్రోటన్ మొక్కలు కుండీల్లో ఉంటే తీసాను చూడండి. అలా పచ్చగా గ్రీన్గా ఉంటాయి. క్రోటన్ మొక్కలు వేసుకుందాము. మొత్తం దుంపలు దుంపలుగా వచ్చినాయి. ఇంకెందుకులే పడేసేదని ఇంకా పెరుగు డబ్బాలో వేస్తున్నానండి. ఈ మొక్కలు అయితే చిన్న డబ్బాలో వేసినా బాగా విచ్చుకుంటాయి అండి, పెద్దవి అవుతాయి, బాగా షోగా ఉంటాయి ఇంట్లో బాగా పచ్చగా. నేను ఎక్కువ డబ్బాలు ఇవే పెట్టానండి. చాలామంది కూడా నా కాడకు వచ్చేవాళ్ళు, మా ఫ్రెండ్స్ కూడా డబ్బాలు డబ్బాలే తీసుకెళ్ళేవాళ్ళు, బాగా అందంగా ఉంటాయని. ఇంకా ఇచ్చేదాన్ని నేనే. ఇంకా ఆ విధంగా అయితే వేసి పెడతానండి. వాటికి ఐదారు మొలకలు వచ్చి బాగా సైడు పిలకలు వచ్చేస్తాయి. పిలకలు వచ్చి బాగా గుబురుగా బాగా వస్తాయి. వెడల్పు రావులేండి, కొద్దిగా వస్తే కొద్దిగా హైట్ వస్తాయి. బాగా అందంగా ఉంటాయండి. మనం ఇంట్లో కూడా పెట్టుకున్నా కానీ అస్సలకి వాడు అన్న మాట ఉండదు. చాలా సంవత్సరాల నుంచి పెడుతున్నానండి ఇవి మొక్కలు చూడండి. ఆ విధంగా పెరుగు డబ్బాలు అయితే వేస్ట్ చేసేసుకుండా ఇలా పెట్టేసుకున్నాను. డబ్బాలు మాత్రం చాలా ఉన్నాయిలేండి. ఇంకా మనం పెరుగు తెచ్చుకుంటాం కదా, ఆ డబ్బా చిన్న హోల్ పెట్టేసుకొని కింద ఇంకా ఆ విధంగా పెట్టేశాను. ఇవి మాత్రం మనం ఊరకట్లా వేసినా కానీ బతుకుతాయండి. అసలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఆ విధంగా అయితే పెట్టేశాను చూడండి. మన పెరుగు డబ్బాలైనా మన కాడ వాటర్ బాటిల్స్ అయినా అలా పెట్టుకోవచ్చు. నేనైతే చిన్న వాటర్ బాటిల్స్ కూడా వదలకుండా మొత్తం పైన వేస్తానండి, అవి యూజ్ అవుతాయి అని. మనం కొనాలన్నా కానీ ప్రతిదీ ఎక్కువ రేటే కదా. చిన్న చిన్న ఇలా ప్లాంట్ లాగా ఇంట్లో అలా పెట్టుకున్న అందంగా కనిపిస్తాయి, చూడటానికి కూడా బాగుంటాయి. ఏ డబ్బాలు మనల్ని ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారండి ఈ విధంగా కొన్ని కొన్ని. నేను ఆన్లైన్లో మాత్రం డబ్బాలు కుండీలు ఏం తెప్పిను, కొనుక్కుంటే ఇలాంటి పెద్దవి కొనుక్కొని చిన్న చిన్న వాటికి పెరుగు డబ్బాలు వాటర్ బాటిల్ అలా యూజ్ చేసుకుంటాను. ఎక్కువ మనం పెంచుకోవటానికి ఏదన్నా డబ్బాలు యూజ్ చేసుకోవాలని ప్రతిదీ కొనాలన్నా కానీ వేస్ట్గా ఎందుకులే అని అవి కొన్నా కానీ ఒక సంవత్సరానికి ఇరిగిపోయినట్టు అవుతాయి. ఇవి ఏంటంటే మనకి ఇరిగిపోయినా కానీ చెట్లు కూడా ఇయే డబ్బాలు నేను ఐదేళ్ల మించి ఉన్నాయండి. అస్సలకి పాడవకుండా ఎంత బాగున్నాయి అసలు చూపిస్తాను ఈసారి. అసలుకి సైడ్ అయితే గుత్తులు గుత్తులుగా బాగా వచ్చినాయి. దాదాపు ఇరవై డబ్బాలు దాకా తీసుకెళ్లారని మా కాడకు వచ్చిన ఫ్రెండ్స్ అయితేనేమి, ఎవరన్నా మా ఇంటికి వచ్చిన వాళ్ళు అయితేనేమి, బాగా అందంగా ఉన్నాయి అక్క మాకు కూడా ఇవ్వరా అని తీసుకెళ్ళండి. ఇంకా నేనైతే మొక్కలైతే అడగ అడుగుతారు, అడగకముందే ఇచ్చేస్తానండి. పువ్వులైన మొక్కలైనా తీసుకోండి అని. అవి ఏం మనకేం శాశ్వతం కాదని మనం పెట్టుకోకపోయినా వాళ్ళు పెట్టుకున్నా కానీ అవి రాలిపోకుండా ఉండాలే కానీ రాలి కింద రాలిపోయే కంటే వాళ్ళు కోసుకోవటమే మంచిది అనుకుంటానండి. కొన్నిసార్లు కోసి కూడా చాలా మందికి ఇస్తాను సన్నజాజి చెట్టు అయ్యి. నాసు ఇవి ఇక్కడ మందారం చెట్టు అన్నీ తీసేసాను దాంట్లో. ఇంకా అవి కూడా కింద వేసేస్తాను, మాకు పక్కన ప్లేస్ ఉంది. ఈ మందారం చెట్టు కూడా కుండీలో వేసాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తెచ్చుకున్నానండి ముద్ద మందారం. రెండు కలర్స్ వస్తాయి, బాగుంటాయండి అసలుకి మందార పువ్వు. మందారం చెట్లు నాకు ఆడ ఐదు ఆరు రకాలు ఉన్నాయి. ఆ విధంగా అయితే మొత్తం వేసేసి పెట్టాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మంది ఫ్రెండ్స్ లైక్.